ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. అనగనగా గోపయ్య అనే రైతు దగ్గర ఒక గొప్ప ఎద్దు ఉండేది. అది చాలా బలంగా ఉండేది. అయినా అది చాలా శాంతంగా ఉండేది. గోపయ్య ఏ పని చెబితే దాన్ని చాలా ఇష్టంగా చేసి పెట్టేది. గోపయ్య కూడా ఆ ఎద్దును చాలా ప్రేమగా జాగ్రత్తగా చూసుకునేవాడు. దాన్ని అస్సలు కొట్టేవాడు కాదు. దాని మీద ఈగను కూడా వాలనిచ్చేవాడు కాదు. ఆ ఎద్దు గురించి అందరితోనూ గొప్పగా చెప్పేవాడు. ఒకసారి గోపయ్య ఊళ్ళో పెద్ద మనుషులతో మాట్లాడుతూ, నా ఎద్దు నూరు బండ్లను ఒకేసారి లాగేస్తుంది, కావాలంటే వెయ్యి నాణాలు పందెం అనేశాడు. కొందరు ఆ మాటలను విని విన్నట్టుగా ఊరుకున్నారు. కానీ గోపన్నంటే సరిపోని వాళ్ళు కొందరు జట్టు కట్టి పందెం అంటే పందెం అన్నారు. పందెం రోజు రానే వచ్చింది. ఊళ్ళో వాళ్ళు నూరు బండ్లను వరుసగా ఒకదాని వెనుక ఒకటి కట్టి ఉంచారు. గోపయ్య ఎద్దుని తెచ్చి మొదటి బంటికి కట్టాడు. ఎద్దుకిదంతా కొత్తగా ఉంది. అయినా యజమాని తెచ్చి నిలబెట్టాడు గనక అట్లా ఊరికే నిలబడింది. అందరూ లాగు లాగు అన్నారు. కానీ ఎద్దు మాత్రం కదల్లేదు. గోపయ్య ఏం చెబుతాడోనని ఎదురుచూస్తూ అది అట్లానే నిలబడి ఉంది. గోపయ్యకు తల తీసేసినట్లయింది. ఎద్దు బళ్ళను ఎందుకు లాగట్లేదు అని చిరాకు మొదలయ్యింది. ఆ చికాకులో తను దానికి లాగమని చెప్పనేలేదు. పైపెచ్చు అది నా పరువు తీస్తోంది అని చటుక్కున కోపం కూడా వచ్చేసింది. వెయ్యి నాణాలు పోగొట్టకు, వెయ్యి నాణాలు ఎప్పుడైనా చూసావా? అంత తిండి తినేది ఎందుకట? ఈ మాత్రం లాగలేవా అని తిడుతూ అందరు రైతులలాగానే తను దాన్ని మొరటుగా చర్నాకోలుతో కొట్టడం మొదలుపెట్టాడు. గోపయ్య అంతకు ముందు ఎన్నడూ దాంతో కోపంగా మాట్లాడలేదు. ఏనాడూ దాన్ని తిట్టలేదు. ఒక్క దెబ్బ కూడా వెయ్యలేదు. మరి ఇప్పుడు అతను ఎందుకంత కోపంగా అరవడం? పైపెచ్చు చర్నాకోలుతో కొట్టడం ఎందుకు? ఇదంతా ఎద్దుకి ఏమాత్రం నచ్చలేదు. దాంతో అది పూర్తిగా మొండికేసింది. ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేదు. దాన్ని కొట్టి కొట్టి అలసిపోయిన గోపయ్య పది మందిలోనూ ఓటమిని అంగీకరించవలసి వచ్చింది. డబ్బుతో పాటు పరువును కూడా పోగొట్టుకుని తల వంచుకుని ఇల్లు చేరుకున్నాడు. గతంలో అవసరం ఉన్నప్పుడు చాలాసార్లు ఈ ఎద్దే వంద బళ్లను అలవోకగా లాగేసింది కదా, మరి ఇవాళ ఎందుకు లాగలేదు అన్న ఆలోచన రాలేదు కోపంతో రగిలిపోతున్న గోపయ్యకు. అయితే ఆ రోజు సాయంత్రం చూసేసరికి ఎద్దు మేత మెయ్యకుండా స్తబ్దుగా నిలబడి ఉంది. దాని ఒంటి నిండా చెర్నాకోలు వాతలు, ఆ గాయాల చుట్టూ ఈగలు ముసురుతుంటే అది విసురుకోవడం కూడా లేదు. గోపయ్య వంకే చూస్తూ కన్నీరు కారుస్తుంది. దాన్ని చూసేసరికి గోపయ్య హృదయం ద్రవించింది. దాని గాయాలకు మందు రాస్తూ అతను తన తప్పును గ్రహించాడు. ఈ మూగ జంతువుకు హృదయం ఉంది. తన మాట నెగ్గాలన్న తొందరలో తను దాన్ని అనవసరంగా క్రూరంగా హింసించాడు. సున్నితమైన దాని మనసుకు గాయం కలిగించాడు. గోపయ్య కళ్ళ నీళ్లతో దానికి క్షమాపణ చెప్పుకుని నిమిరి ముద్దు చేసి దగ్గర చేసుకున్నాడు. అతని మనసును గ్రహించిన ఎద్దు కూడా కొంత కుదుటపడింది. తెలివి తెచ్చుకున్న గోపయ్య తర్వాతి రోజున మళ్లీ గ్రామస్తులతో పందెం కాశాడు. ఈసారి పందెం రెండు వేల నాణాలు అన్నారు గ్రామస్తులు. ఈసారి గోపయ్య ఎద్దుని కొట్టలేదు సరికదా, కనీసం అదిలించను కూడా లేదు. ప్రేమగా వీపు నిమిరి లాగురా అనేసరికి ఎద్దు వంద బళ్లను లాక్కుని ముందు కూరికింది. గోపయ్య పందెం నెగ్గటమే కాదు, జీవితాంతం ఉపకరించే పాఠం ఒకటి నేర్చుకున్నాడు. ఎంత తొందర ఎంత చికాకు ఉన్నా సరే మనసుల్ని మటుకు గాయపరచకూడదు అని. శ్రీమాత్రే నమః.